హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హరి నాగనంద్, మీరు చూస్తున్నారు SHORTHAND HUB channel. మనము ఈరోజు వీడియో ద్వారా మన భూములకు సంబంధించిన అంటే ల్యాండ్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఆన్లైన్లో చూసే వెసులుబాటు ఉందా? సో ఆన్లైన్ ద్వారా ఏ ఏ సర్వీసెస్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తూ ఉంది? సో మనం ఏదైనా సరే ఒక ల్యాండ్ కొనాలన్నా అమ్మాలన్నా కూడా దీనికి సంబంధించిన న్యాయపరమైన చిక్కులు ఉన్నాయా? అలాగే ROR 1B పహానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మనం ఆ ప్రత్యేకమైనటువంటి వెబ్సైట్ ద్వారా పొందే అవకాశం ఉందా? సో ఆ వెబ్సైట్ యొక్క పేరేంటి, దానివల్ల మనకి ఏ ఏ బెనిఫిట్స్ ఉన్నాయి, ఆఫీసుల చుట్టూ తిరగకుండా కూడా మన భూమికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రాథమిక సమాచారం అనేది ఎలా పొందొచ్చు అనే దాని గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోబోతున్నాం. సో మనం ఈరోజు ఈ ప్రజెంట్ టాపిక్లో కనుక వెళ్తే చూడండి, ఆన్లైన్లోనే భూముల వివరాలు, CCLA ప్రత్యేక వెబ్సైట్లో ప్రత్యేక లింకు, ROR 1B పహానీ సమాచారం. ఏదైతే అది వరకు ఉన్నటువంటి ఓన్లీ హైదరాబాద్ పరిసరాల ప్రాంతాల్లో ఉన్న ల్యాండ్ సమాచారం మాత్రమే తెలుసుకోవడానికి వెసులుబాటు ఉంది. కానీ దానికి సంబంధించిన సమాచారంతో పాటు ఇప్పుడు మొత్తం తెలంగాణ స్టేట్లో ఉన్నటువంటి అందరి భూమికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఈ ప్రత్యేక వెబ్సైట్ ద్వారా కూడా దీన్ని తెలుసుకోవచ్చు అనేది చెప్తున్న సారాంశం ఇది. దీంట్లో ccla.telangana.gov.in అనే వెబ్సైట్లో నో your land service అనే బటన్ నొక్కగానే ఒక ప్రత్యేకమైనటువంటి మెనూ ఓపెన్ అవుతుంది. దాంట్లో మీరు తెలంగాణ స్టేట్కి సంబంధించినటువంటి అన్ని భూముల ఇన్ఫర్మేషన్ కూడా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకే, మీ భూముల ఖాతా నెంబర్ల వారీగా, ఆర్ఆర్ఓలు, ఇలా సర్వే నెంబర్ వారీగా భూములకు సంబంధించింది అన్ని ఇన్ఫర్మేషన్ అనేది మీరు ప్రాథమికంగా తెలుసుకోవచ్చు. అది వరకు అయితే మా భూమి సేవలు అనేవి అందుబాటులో ఉన్నాయి. సో ఇప్పుడు కొత్తగా ధరణి సేవలు అనేది దాని ప్లేస్లో కొత్తగా తీసుకురావడం జరిగింది. దీంతో మీరు ఈ పహానీ 1B కాపీలు పొందవచ్చు అని చెప్పేసి చెప్తూ జరుగుతుంటుంది. ఇది కూడా ఉచితంగానే, అది వరకు కొంత అమౌంట్ పే చేసి పొందాల్సి వచ్చేది. అలా కాకుండా మీరు ఇంట్లోనే కూర్చొని ఆన్లైన్ ద్వారా కూడా ఈ వెబ్సైట్కి సంబంధించినటువంటి ఏదైనా ఒక స్థలం కొనుక్కునేటప్పుడు అది ఎవరి పేరు మీద ఉంది, లేకపోతే దానికి సంబంధించిన ఏదైనా లీగల్ అంశాలు ఉన్నాయా, ఇలాంటి పూర్తి సమాచారం అనేది మనం ఇంట్లో ఉండే తెలుసుకునే అవకాశం ఉంది. చూడండి, గతంలో మా భూమి వెబ్సైట్లో హైదరాబాద్ పరిసరాలకు సంబంధించినటువంటి వివరాలు అందుబాటులో ఉండేది. ప్రస్తుతం కేవలం భూముల ప్రాథమిక సమాచారం మాత్రమే ఉంది. అభ్యంతరాలతో నిలిచిపోయిన భూముల ప్రక్షాళన జరిగిందా లేదా వివరాలు కూడా తెలుస్తాయి. అంటే ఏదైనా సరే ఒక నెంబర్కి సంబంధించినటువంటి దాంట్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే వాటికి సంబంధించినది క్లియర్ అయిందా లేదా, లేకపోతే ఏమన్నా దానికి సంబంధించిన ఇంకా ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని పూర్తి సమాచారం, దానికి ఎవరు ఓనరు, ఎవరి నుంచి ఎవరికి వచ్చింది, ఇలాంటి పూర్తి సమాచారం అనేది మనం పొందే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి ఆర్టికల్ కూడా చూసే ప్రయత్నం చేద్దాం. దీనికి సంబంధించినటువంటి లింక్ వెబ్సైట్లో ఇస్తాను, దాంతోపాటు అదర్ లింక్స్ కూడా ఉంటాయి. తెలంగాణ నిరుద్యోగ భృతికి సంబంధించినటువంటి కూడా 2 లింక్స్ అనేది నేను పెట్టడం జరిగింది. సో వాటికి సంబంధించి కూడా మిగతా స్కీమ్కి సంబంధించిన లింక్స్ కూడా నేను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వాటిని మీరు చూడండి. నా అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి విజిట్ చేయడం ద్వారా మీరు మరింత ఇన్ఫర్మేషన్ అనేది పొందే అవకాశం ఉంటుంది. సో తర్వాత మిగతా భాగం ఏదైతే తర్వాత క్లిప్పింగ్ అనేది మనం చూడడానికి ప్రయత్నం చేద్దాం. ఏదైతే ఈ దరఖాస్తు చేసుకుని దాంట్లో ఏదైనా ప్రాబ్లం ఉందా ఇటు వాటి వాటి గురించి కూడా మనం ఆన్లైన్లోనే తెలుసుకోవచ్చు అని చెప్తున్నారు. తర్వాత చూడండి, భూ రికార్డులు ప్రక్షాళన జరిగినందున కొత్తగా భూములు కొనేవారికి CCLA సమాచారంతో నిజమైన పట్టాదారులు ఎవరు, హక్కుల విషయంలో ఏమైనా న్యాయపరమైనటువంటి చిక్కులు ఏమైనా ఉన్నాయా అని తెలుసుకునే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. అలాగే వివాదాలు ఉంటే ఆ భూముల వివరాలు అందుబాటులో ఉండవు. ఏదైనా సరే ప్రాబ్లం ఉన్న భూములకు సంబంధించినటువంటి వివరాలు అనేది దాంట్లో అవైలబుల్గా ఉండవని చెబుతున్నారు. అలాగే ప్రస్తుత సమాచారం చూసుకుని అందులో ఏమైనా తప్పులుంటే రైతులు యాజమాన్యాలు సరి చేసుకునేందుకు రెవెన్యూ అధికారులు సంప్రదించేందుకు వీలు కలుగుతుంది. తద్వారా భూముల రికార్డులను ఎప్పటికప్పుడు వివాదరహితంగా తప్పులు లేకుండా చూసుకునేందుకు వీలు కల్పిస్తుందని చెప్పేసి ఈ ప్రత్యేకమైనటువంటి వెబ్సైట్ గురించి చెప్పడం జరిగింది. సో ఎవరైనా సరే ఈ భూములు కలిగిన వాళ్ళు వీటికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అనేది మనకు వెబ్సైట్లోనే పొందే అవకాశం ఉందని వీళ్ళు చెప్పడం జరుగుతుంటుంది. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. కొత్త అప్డేట్స్ అనేది విద్య, ఉద్యోగము మరియు గవర్నమెంట్ స్కీమ్కి సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ అనేది పొందే అవకాశం ఉంటుంది. Thank you.